చాలామంది ఇలా అంటారు, పాపం చేయకుండా ఎవ్వరూ జీవించలేరు, అది మన స్వభావం. కాని ఇది నిజమా? లేదా ఇది మనం నమ్మిన ఒక అబద్ధమా? కామన్ మిస్కన్సెప్షన్: మనుషులు అనుకుంటారు, పాపం తప్పనిసరి, తప్పించుకోలేని విషయమని. ఇంతేకాదు, క్రైస్తవ విశ్వాసులు కూడా ఈ అబద్ధాన్ని నమ్మడం మొదలుపెట్టారు. అది బోధించడమే కాదు, ప్రచారం కూడా చేస్తున్నారు. దేవుని పిల్లలు పాపాన్ని జయించాల్సిన స్థితిలో ఉండగా మనం పాపాన్ని అంగీకరించడం నేర్చుకున్నాము. Sin has become normal. ఈరోజు పరిస్థితి ఏమిటంటే, నేను పాపాన్ని జయిస్తున్నాను అని చెప్పితే మనల్ని అబద్ధకులుగా భావిస్తారు. ఎందుకంటే శైతాన్ మనల్ని పాపం మన స్వభావమే అని నమ్మించేలా చేశాడు. మన పతిత స్వభావాన్ని ఒక ఎక్స్క్యూజ్గా చేసుకుని మన పాపపు అలవాట్లకు బాధ్యత తీసుకోవడం మానేశాము. కాని ఇది బైబిల్ బోధ కాదు. ఇది యేసుక్రీస్తు క్రూసుపై మరణించిన ఉద్దేశ్యం కాదు. కీలక ప్రశ్న: అయితే పాపం లేకుండా జీవించగలమా? స్పష్టమైన సమాధానం: అవును, ఖచ్చితంగా సాధ్యం.
పాపమంటే దేవుడు చెయ్యవద్దన్నదాన్ని చేయడం. ఏది పాపమవుతుంది? దేవుడు అనుమతించనిది. ఉదాహరణ, నిద్రపోవడం పాపం కాదు. కాని దేవుడు నిద్రపోవద్దు అని చెప్పి మనం నిద్రపోతే అదే పాపం. ఆదాము హవ్వలు తినడం వల్ల కాదు, దేవుడు చెప్పిన దానికి అవిధేయత వల్ల పాపం చేశారు. Very important truth. పాపం ఎప్పుడూ అనుకోకుండా జరగదు. మీ అనుమతి లేకుండా మీరు పాపం చెయ్యలేరు. శైతాన్ చేయగలిగింది ఒక్కటే, సూచించగలడు, టెంప్ట్ చేయగలడు. కాని చెయ్యాలా వద్దా అన్న నిర్ణయం మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు అబద్ధం చెప్పితే అది మీ ఎంపిక. మీరు దొంగతనం చేస్తే అది మీ నిర్ణయం. Old Testament versus New Testament. క్రీస్తు రాకముందు మనిషి పాపానికి బానిస. ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చడం అసాధ్యం. కాని క్రీస్తు వచ్చాక పాపం మరణశక్తిని పూర్తిగా నశింపజేశాడు. మన స్థితి మారింది. మన స్వభావం మారింది. Romans 8:1-2. కాబట్టి క్రీస్తు యేసులో ఉన్నవారికి ఇప్పుడే నిందాలేదు. మనం ఇకపై పాపం చెయ్యాల్సిందే అన్న నియమంలో లేము. Sin is optional, not compulsory. 1 John 2:1. మీరు పాపం చెయ్యకూడదని ఈ మాటలు వ్రాస్తున్నాను. ఎవరైనా పాపం చేస్తే, గమనించండి, ఎప్పుడు కాదు, ఎవరైనా. అంటే పాపం అవసరం కాదు, అది ఒక అవకాశం మాత్రమే.
Romans 6:1-2. దయ పెరగాలని పాపంలో కొనసాగుదామా? అలా కాకూడదు. పాపానికి మృతులైన మనం దానిలో ఎలా జీవించగలం? God standard is perfection. మత్తయి సువార్త 5వ అధ్యాయం 48వ వచనం. మీ పరలోక తండ్రిలా సంపూర్ణులై ఉండండి. కొలస్సయులు 1:28. ప్రతి ఒక్కరినీ క్రీస్తులో సంపూర్ణుడిగా నిలబెట్టాలి. ఎఫెసీయులు 5:27. యేసు తిరిగి వస్తున్నాడు. ముడతలు లేని, మచ్చలేని సంఘం కోసం. చిన్న అబద్ధమనే మాట బైబిల్లో లేదు. ప్రకటన 21:8. అబద్ధికులందరూ అగ్ని సరస్సులో పడతారు. మత్తయి 5:22. కోపం కూడా తీర్పుకు కారణం. మొదటి యోహాను పత్రిక 3వ అధ్యాయం 15. ద్వేషం is equal to హత్య. God has given us everything. దేవుడు మనకిచ్చాడు. కుమారుడు విమోచనం కోసం, పవిత్రాత్మ శక్తి కోసం, వాక్యం మార్గదర్శనం కోసం, కృప బలహీనతలో సహాయం కోసం, వాగ్దానాలు నమ్మకం కోసం. మనము ఎవరో అలాగే జీవిద్దాం. పాపానికి బానిసలు కాదు, దేవుని కుమారులు. క్రీస్తులో జీవిద్దాం, పవిత్రతలో నడుద్దాం. ఆయన కృపచేత పాపం లేకుండా జీవిద్దాం.